మనకి ఎవరు మెప్పు కావాలండి? మనుషుల మెప్పు మనం ఏం చేసుకుంటాం చెప్పండి? మనిషి ఇవాళ మెచ్చుకుంటాడు, రేపు తిడతాడు. ఇవాళ ప్రేమిస్తాడు, రేపు ద్వేషిస్తాడు. మనుషుల మెప్పు మన కన్నులకు అంధత్వాన్ని కలుగజేస్తుంది. మనిషి అవసరాన్ని బట్టి పొగుడుతాడు, అవకాశాన్ని బట్టి మాట్లాడతాడు. అవసరం తీరిపోయిన తర్వాత మనల్ని విడిచిపెడతాడు. మన గురించి ఒకనాడు గొప్పగా మాట్లాడిన వాడే తర్వాత చెడ్డగా మాట్లాడటం మొదలు పెడతాడు. కాబట్టి దేవుని పిల్లారా, ఎప్పుడు మనుషుల మెప్పులు కోరుకోకూడదండి. దైవ సంబంధమైన విషయాల్లో మరి ముఖ్యంగా మనుషులను మెప్పించడానికి, మనుషులు మనల్ని మెచ్చుకోవడానికి, వారి మెప్పు పొందడానికి మనం ఎప్పుడూ కూడా ప్రయత్నించకూడదు. ఎందుకంటే మనం క్రైస్తవులు. మన మాట నిక్కచ్చిగా ఉండాలి. మనం చెప్పేదానిని దేవుడు మెచ్చుకోవాలి, మన దేవుని మెప్పు పొందాలి. కానీ ఈ సమాజం మనుషుల ప్రాపకాన్ని కోరుకుంటూ ఉంటుంది, మనుషులు మెచ్చాలి అని కోరుకుంటూ ఉంటుంది. మనుషుల మెప్పు కొరకు అవసరమైతే వాక్యాన్ని వదిలేస్తారు, వాక్యాన్ని త్రిప్పివేస్తారు. సమాజంలో, క్రైస్తవ సమాజంలోని బోధకులను చూడండి. సంఘానికి వస్తున్న వారి మెప్పు కొరకు, వారి ప్రాపకం కొరకు, వారిని ప్రసన్నం చేసుకుంటూ కొరకు వారిని పొగుడుతూ మాట్లాడతారు. డబ్బులు ఎక్కువ ఇచ్చారనుకోండి, వాళ్ళ గురించి మాట్లాడతారు. తర్వాత డబ్బులు ఇవ్వడం మానేశారనుకోండి, ఇంక మాట్లాడు. ఇలా మారిపోయిందండి క్రైస్తవ సమాజం. క్రైస్తవులు కూడా మనుషుల మెప్పులు కోరుకుంటుంటే ఇక మిగిలిన సమాజం ఎలా బ్రతుకుతుందో ఆలోచించండి, ఎలా బ్రతకగలదో ఆలోచించండి. ఎవరినో సంపాదించడం కొరకు ఉన్న వాక్యాన్ని, మన విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా బలహీనపరచకూడదు. జాగ్రత్త. మన భక్తిని దేవుడు మెచ్చాలి, మనకు మెప్పు దేవుని దగ్గర నుండి రావాలి.